శ్రీ గురుభ్యో నమః. మహావాక్య దర్పణం. మహావాక్యాలు. ఈ మహావాక్యాలు అంటే ఏంటి అసలు? మనకి భారతీయ వాంగ్మయంలో వేదాలు అనేవి చాలా ముఖ్యమైనటువంటివి. అసలు ప్రాచీన భారతీయ విజ్ఞానము అని అంటే వేదాలే. ఈ వేదాలు నాలుగు భాగాలుగా ఉన్నాయి. అది ఏమిటి అంటే సంహిత, బ్రాహ్మణము, అరణ్యకము, ఉపనిషత్తు. మొత్తం నాలుగు భాగాలు. ఈ నాలుగింటల్లోనూ ఆఖరుగా ఉన్నది ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తులు మొత్తం 1180 ఉపనిషత్తులు ఉన్నాయి. దాంట్లో అనేక రకాలైన విభాగాలు ఉన్నాయి. ప్రస్తుతం మనకి 108 ఉపనిషత్తులు మాత్రమే లభ్యమవుతూ ఉన్నాయి. ఈ 108 ఉపనిషత్తులు మీరు చదవండి చాలు అని చెప్పారు శంకర భగవత్పాదుల వారు. ఈ 108 ఉపనిషత్తుల్లోనూ కూడా 7 విభాగాలు ఉన్నాయి. అందులో ఆఖరు విభాగం ఏమిటి అంటే దశోపనిషత్తులు, 10 ఉపనిషత్తులు ఇవి. ఏమిటి ఈ దశోపనిషత్తులు అంటే ఈశ, కేన, కఠ, ప్రశ్న, ముండక, మాండూక్య, తిత్తిరి, ఐతరేంచ చాందోగ్యం బృహదారణ్యకం దశ. ఇవి 10 ఉపనిషత్తులు. ఈ 10 ఉపనిషత్తులే ముఖ్యమైనటువంటివి. ఈ 10ంటికి కూడా తిరుమతాచార్యులు వ్యాఖ్య రాశారు. ఈ 10 ఉపనిషత్తుల్లోనూ ఒక్క 4 వాక్యాలు తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? మహామహులు పూర్వీకులైనటువంటి మహర్షులు 4 వాక్యాలు తీసుకున్నారు. ఆ 4 వాక్యాలని మహావాక్యాలు అన్నారు. మహావాక్యము అంటే ఏమిటి అసలు? మహావాక్యము అని అంటే మహా అంటే గొప్పదైనా. ఏమిటి గొప్పతనం ఇక్కడ? గొప్పదైంది ఏమిటి అంటే మనకి మోక్ష సాధన అదొక్కటే గొప్పదైంది. మోక్షము అనేదే గొప్పదైంది. మానవుడి జీవితంలో సాధించవలసింది ఏమిటి అంటే మోక్షమే కదా. అందుకని మహా అంటే గొప్పదైనటువంటిది మోక్షము. ఆ మోక్షాన్ని గురించే మాట్లాడేవి ఈ 4 మహావాక్యాలు. అసలు ఈ 10 ఉపనిషత్తులే మోక్షాన్ని గురించి మాట్లాడతాయి. దాంట్లో 4 మహావాక్యాలు. ఈ 4 మహావాక్యాలు ఏమిటి అంటే